అండి, హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేను చాలా చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు వచ్చేసి టూ కలర్స్ అండి, సిల్క్ కోటా శారీస్ అనమాట. ఆఫర్లో ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రైస్ కూడా చెప్తాను, ఒకసారి శారీ చూసేయండి. ఇవి వచ్చేసి మనకి సిల్క్ కోటా శారీస్ అండి. సూపర్ ఉంటుంది, మస్తు అఫీషియల్ ఉంటుందండి. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి రన్నింగ్ ఉంటుంది. టూ కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్. ఒకసారి నేను ఒక్కసారి ఓపెన్ చేసి షేర్ చేసేస్తానండి. సో శారీ ఓపెన్ చేసి ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ రన్నింగ్ అండి. ఇంకా శారీ, పళ్ళు, బ్లౌజ్ మొత్తం అంత రన్నింగ్ అనమాట. ఓకే, సో ఎవరైనా తీసుకోవాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకో కలర్ కూడా షేర్ చేస్తాను, బట్ బాగుంటాయండి, మంచిగా అఫీషియల్ ఉంటాయి అన్నమాట. ఇది ఒక కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్. రెడ్కి మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట. దీనికి కూడా అంతే అండి. అంటే మీకు ఒక ఐడియా గురించి ఓపెన్ చేసి షేర్ చేస్తున్నానండి నేను. ఇట్లే ఉంటుందండి శారీ మొత్తం, ఇట్లానే ఉంటుంది అనమాట. మీకు పళ్ళు, బ్లౌజ్ మొత్తం రన్నింగ్ ఉంటాయండి. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ పెట్టుకొని కొనుక్కోండి. ఈ విధంగా టూ కలర్స్ అండి, ఇట్లా ఉంటాయన్నమాట. టూ కలర్స్ కూడా ఇట్లా ఉంటాయి. సో మంచిగా ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇంకొక విషయం వచ్చేసి ఏపీ తెలంగాణ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకెక్కడన్నా అయితే extra hundred rupees shipping charge అయితే యాడ్ అవుతుంది. సో సిఓడి అయితే లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో ఇవి ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. సో ప్రైస్ వచ్చేసి four ninety nine free shipping. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బాయ్.